పాత్రికేయ మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. నన్ను ఇంతటి వాడిని చేసిన మీ అందరికీ ఒక మరొక్కసారి పాదాభివందనాలు తెలుపుకుంటున్నా. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ధర్మవరంలో సంగ్రామం మొదలైంది. ఈ ఎన్నికలకు సంబంధించి ఫస్ట్లో కూటమి అభ్యర్థిగా ఫ్లవర్ ఫైర్ వస్తుంది అనుకున్నాం. ఫైర్ పోయింది, డేరా పువ్వు వచ్చింది. స్థానికుడిగా ఇదే ధర్మవరంలో పుట్టి నా డేట్ ఆఫ్ బర్త్ కావాలనుకుంటే గవర్నమెంట్ హాస్పిటల్లో పోతే ఇస్తారు ఎవరికైనా కానీ. నేను స్థానికుడు, ఇక్కడే పుట్టాను అనడానికి ఆధారం, నేను ఇక్కడే పెరిగాను. అదేవిధంగా నేను వ్యాపార వర్గానికి సంబంధించి, చేనేత వర్గానికి సంబంధించి నేను వ్యాపారము చేశాను, మగ్గాలు నడిపాను, అన్నీ చేశాను. అదేవిధంగా ఇప్పుడు ఉన్న విధానంలో గత చేనేత వ్యక్తులు కొంతమంది, గిరిరాజ్ నగేష్ అయితేనేమి, అదేవిధంగా జయశ్రీ అక్క అయితేనేమి, కొంతమంది సెమీనారాయణ స్వామి గుళ్ళో మూడు నెలల క్రితం నుంచి చేనేతల ఐక్యతగా ఉండాలా, చేనేతలు ఇండిపెండెంట్గా అయినా గెలుచుకోవాలా అని చెప్పి చేనేతల్ని మొత్తం వ్యవస్థనే మోసం చేసి ఈరోజు చేనేతకు జీఎస్టీ విధించిన పార్టీలేకే చేరడం చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. ఎంత మోసం అంటే చేనేతల కలయిక రాండి మీటింగ్ అని చెప్పి మీకు పత్రికా విలేకరులకు కూడా తెలుసు, ఎన్నోసార్లు సెమీనారాయణ స్వామి గుళ్ళో మీటింగ్ పెట్టారు, ఎన్నో చేశారు. చేనేతలకు చేసే మోసం ఇదే. చేనేతలకి జీఎస్టీ విధించింది రెండు వేల పదిహేడులో అప్పుడున్న బీజేపీ గవర్నమెంట్, అదేవిధంగా అదేవిధంగా టీడీపీ ప్రభుత్వం రెండు వేల పదిహేడులో జీఎస్టీ వల్ల చేనేతలు సర్వనాశనం అయిపోయినారు, సర్వనాశనం అయిపోయినారు. ఏ విధంగా అంటే ప్రతి ఒక్క చోట ముడి సరుకు ధర ముడి సరుకు కూడా అప్పు అందడం లేదు. వందల కోట్లు బ్యాంకుల్లో అప్పులు మూలుగుతున్నాయి. చేనేతలు ఆత్మహత్య చేసుకోవడానికి కూడా ధైర్యం లేని పరిస్థితుల్లో చేనేతలు ఉన్నారు ఈరోజు. అంత దౌర్భాగ్య పరిస్థితిలో వ్యవస్థ ఉంది. బచ్చల గుంతల్లో చేపలు పట్టేవాళ్ళు వీళ్ళంతా బుడబుక్కల వేషాలు వేసుకొని సంక్రాంతి పండుగ రోజు ముందుగా వస్తారు, గంగిరెద్దులు ఊపుకుంటూ గంగిరెద్దును తోలుకొని ఆ సీజన్ వేసి వచ్చేవాళ్ళు వీళ్ళు. కాంగ్రెస్ పార్టీ చెప్పేదే చేస్తుంది, చేసేదే చెప్తుంది ఎప్పుడైనా కానీ. ఓపెన్ ఛాలెంజ్ రెండు పార్టీలకి ఓపెన్ ఛాలెంజ్. సంక్షేమ పథకాలు అన్ని పార్టీలు ఇస్తారు. ధర్మవరానికి ఏం చేస్తారో చెప్పండి, సత్యసాయి జిల్లాకి ఏం చేస్తారో చెప్పండి.
ఆంధ్రప్రదేశ్కి ఏం చేస్తారో చెప్పండి. ప్రత్యేక హోదా పదేండ్లు ఇప్పిస్తాం మేము, పది ఏండ్లు. అదేవిధంగా చేనేతకు జిఎస్టీ ఎగ్జామ్షన్, చేనేతకు జిఎస్టీ ఎగ్జామ్షను ఓపెన్ ఛాలెంజ్ రెండు పార్టీలకి. చేనేత ప్రత్యేక హోదా మోడీ గారితో ప్రత్యేక హోదా చెప్పగలిగితే, జిఎస్టీని మినహాయింపు చెప్పగలిగితే నేను బరిలో నుంచి తప్పించుకుంటా, తప్పు తప్పుకుంటా. ఆయన జా- జాతీయ కార్యదర్శి కదా, ఆయన్ని వాళ్ళ మోదీతోనూ అమిత్ షాతోనూ చెప్పగలిగితే నేను ఇరవై తొమ్మిది నాడు విత్డ్రా పెట్టుకోవడానికి రెడీ.